హాయ్ అండి, nenu mee syamalaని. ఈరోజు మరొక కొత్త రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చాను. ఇది చాలా మందికి తెలియదండి. మన టౌన్లో ఉన్న వాళ్ళు ఆకుకూరలు చాలా వరకు తోటకూర, గోంగూర, బచ్చల కూర, ముల్లంగి ఇవే మనకు తెలుస్తాయి. కానీ పల్లెటూరు వెళ్తే చాలా రకాలండి, చాలా రకాలు మనమైతే ఆకుకూరలు చూడొచ్చు. ఈ ఆకుకూరలో చెంచలాకు, ఈరోజు నేను వండేది చెంచలాకు. చూడండి ఈ ఆకు, ఇది పొలం గట్టులు అంటే వాటిలో దొరుకుతుంది. చాలా వరకు మనకి తెలియని ఆకులు పల్లెటూరులోన ఉండేవాళ్ళు ఇలాంటి ఆకులు అవి తినడం వల్ల వాళ్ళు ఎప్పుడు హెల్తీగా ఉంటారు. అదే మన టౌన్లోన ఇలాంటి ఆకులు ఇలాంటివి ఏమి మనం అంటే ఇలాంటి హెల్తీ ఫుడ్లు అయితే మనం తినము. తినకపోవడం వల్ల మనం ఎక్కువ శాతం హాస్పిటల్కి మన టౌన్లో ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. చూడండి, పల్లెటూరు వాళ్ళు వెళ్తారు కానీ మనంత ఎక్కువగా అయితే మాత్రం వెళ్ళరు. అలాంటి రెసిపీ ఈరోజు చెంచలాకు కూరతోని రెండు రకాల రెసిపీలు అయితే చేస్తాను. అవేంటో మీరు చూడండి, మీకు చూపిస్తాను రండి. నేను ఈ చెంచలాకుతో రెండు రకాల ఐటమ్స్ చేస్తాను. ఒకటండి చెంచలాకు ఫ్రై చేస్తాను, రెండోది చెంచలాకుతో పులుసు చేస్తాను. రెండు రకాల ఐటమ్. ముందుగా అయితే నేను ఇప్పుడు చెంచలాకుతో నేను ఫ్రై తయారు చేస్తానండి. దాన్ని ఎలా చేయాలో మీకు చూపిస్తాను, దాని ఐటమ్స్ ఏంటి కావాలో చూపిస్తాను చూడండి. చెంచలాకైతే ముందు కడిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు రెండు కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వెల్లుల్లిపాయలు కొద్దిగా ఒలిచి పెట్టుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి అండి. తర్వాత కొద్దిగా పోపు, ఒక పెద్ద స్పూన్తో శనగపప్పు తీసుకున్నానండి. శనగపప్పుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుంటా కొద్దిసేపు అండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుంటామండి. కొద్దిగా అంటే మనం ఫ్రైకి సరిపోయిన ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడైతే కొద్దిగా పోపు గింజలు, కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిరపకాయ 2, కొద్దిగా ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులో వేసుకుని వేయించుకుంటున్నాను చూడండి. తర్వాత మనము ఈ వేగుతున్నప్పుడే మనం నానబెట్టుకున్న ఈ శనగపప్పు కూడా ఇందులోనే వేసుకుంటున్నామండి. ఇప్పుడు చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసిందండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిపోయి ఇప్పుడు కడిగి పెట్టుకుని ఈ చెంచల కూర ఇందులో వేసుకుంటున్నాం. ఈ చెంచలాకులోనైతే చాలా రకాల విటమిన్, ఒంటికైతే మనకు కావాల్సిన ఐరన్ కూడా ఇది సమకూరుస్తుందండి. ఈ ఆకు తినడం వల్ల షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఆకుకూరలు అంటే అందరికీ తెలిసిందే, కళ్ళు చూపు అయితే మెరుగుపరుస్తుంది. ఇలాంటి చాలా చాలా ఇంకా చెప్పడానికి కూడా దీనికోసం నేను చదివితే నాకు అనిపించింది, విటమిన్ ట్యాబ్లెట్ల మీద ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు దీంట్లో ఉన్నాయా అనిపించింది. నిజంగా అండి చాలా అద్భుతమైన కూర, ఎక్కడ దొరికినా అస్సలు విడిచిపెట్టకండి. మగ్గుతున్నప్పుడు ఈ ఫ్రైకి సరిపోయినంత సాల్ట్, కొద్దిగా పసుపు, పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. చెంచలాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్కి నోరు ఊరిపోతుందండి అస్సలు. నిజం చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది. చూడడానికైతే చాలా బాగుంది. అలాగే తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ స్మెల్ కూడా ఎంత అద్భుతంగా ఉందంటే చాలా బాగుంది ఆ స్మెల్. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూసారు కదండి చెంచలాకు ఫ్రై ఈ విధంగా చేయాలి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మనం పులుసుకి తయారు చేయడానికి రెడీ అవుదాం. ఈ చెంచులాకు పులుసుకు కావాల్సిన పదార్థంలో నాకు 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక పాయ ఒలిచి పెట్టుకున్నానండి. చిన్నవి 2 టమాటీలు, ఇంకా పచ్చిమిర్చి ఒక 5, ఇంకా పోపులు, చింతపండు అండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని ముందే ఉంచుకున్నానండి. ఇంకా దీనికైతే చూడండి వరి నూక బియ్యాన్ని మిక్సీ పెట్టుకొని నూక కింద చేసుకొని దీన్ని కొద్దిగా వాటర్లో నానబెట్టుకుంటానండి ఈ విధంగా. ఇప్పుడు చెంచులాకు పులుసు అయితే తయారు చేయడానికి చూపిస్తాను చూడండి. చెంచులాకు పులుసుకి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పులుసుకు తగినంత ఎక్కువ ఆయిల్ పట్టదండి, ఒక పెద్ద స్పూన్తో స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
స్టీల్ తపాలా పెట్టుకున్నాను.
ఆయిల్ వేడెక్కిందండి. కొద్దిగా పోపు గింజలు, వెల్లుల్లి, మెంతులు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు
నవ్వుతూ చూడు.
వేగుతున్నాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. లేదు ఈ విధంగా వేగితే చాలు ఉల్లిపాయ. ఇప్పుడు ఇంగువ చూసారా, ఇంగువ కూడా ఇందులోనే వేసుకున్నాను. ఈ వేగుతున్నప్పుడే మన టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాము కదా, ఈ టమాటాలు కూడా ఇందులోనే వేసుకున్నాను. కొంచెం మగ్గుతుంది అనగా ఇప్పుడు మనం ఈ ఆకులు వేసుకుంటాం. యాక్చువల్గా ఈ ఆకు కోసం అండి, ఇది మెయిన్ కిడ్నీ స్టోన్స్కి ఇది కొండపిండి ఆకు అని మీరు విని ఉంటారు కదా, కొండపిండి ఆకు దీన్ని కిడ్నీ అయితే పాడవకుండా అయితే మెయిన్ కాపాడతాయండి. మన ఇంటి దగ్గర ఉన్న వాటితో కూడా వైద్యం చేసుకుంటే చాలా వరకు మనకి రికవరీ అనేది వేగంగా ఉంటుంది. మన మెడిసిన్ తీసుకున్నా కూడా ఇలాంటి చిట్కాలు అయితే మనం పాటిస్తూ ఉండాలి. చూడండి ఇవి బాగా మగ్గిపోయి ఇప్పుడు ఈ ఆకు కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసుకొని కొద్దిగా ఇలా కలుపుకొని మూత పెట్టుకుంటాం.
మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల వరకు, 5 అండి. ఎందువల్ల అంటే ఇది లేతగా ఉంటుంది ఆకు కనుక వేగ మగ్గిపోతుంది. ఈ విధంగా అయితే ఆకు బాగా మగ్గింది. నానబెట్టుకున్న ఈ నూకని, బియ్యం తాలూకా నూకని కూడా ఇందులోనే వేసుకుంటాను. బియ్యం తాలూకా నూక కూడా ఇందులో వేసుకొని కొద్దిగా మగ్గనిద్దాం. దీంట్లోనే కొంచెం ఉడుకుతుంది ఇది. మూత అయితే పెట్టుకుని ఉంచుదాం. ఈ నూక ఈ వీటిలో కొంచెం మగ్గిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులోనే వేసుకుంటామండి. ఈ చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కొద్దిగా మనం పులుసుకి సరిపడా వాటర్ కూడా వేసుకుంటాం. ఇప్పుడైతే ఈ విధంగా చూడండి, మనకి సరిపోయిన విధంగా అయితే వాటర్ వేసుకున్నాను. మనకి ఎంత పులుసుకి మనకి ఎంత కావాలో అంత చూసుకుని మనం వేసుకోవచ్చు. ఈ టైంలో కొంచెం ఉప్పు కానీ కారం కానీ చాలా పోతే ఇప్పుడే వేసుకోవచ్చు. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉంచుకుంటాం. ఇప్పుడైతే మనకు చూడండి ఎలా ఉందో ఈ పులుసు సంగతి చూద్దాం. వావ్, సూపర్ మరుగుతుందండి. వావ్, సూపర్ ఉందండి. స్మెల్ కూడా సూపర్ అదురుతుంది స్మెల్. దీంతోనే ఏ కూర లేకపోయినా చక్కగా ఈ పులుసుతో చక్కగా తిని వచ్చండి అన్నం. అంత మంచి వాసన వస్తుంది. పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాను ఇంకా. చూసారు కదండి నేను చేసిన chanchalakufry, chanchalakupulusu. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. Nenu mee Syamala. కానీ ఇది చాలా హెల్దీ అండి. ఇది కానీ దొరికితే అస్సలు వదలకండి. Thank you.